Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి చొల్లంగి అమావాస్య అంటే 29వ తారీఖు అయితే అమావాస్య వచ్చిందండి. దాని గురించి అయితే వివరిస్తానండి. మీకేమైనా కావాలంటే ఇలాంటి వీడియోస్ పెడతాను, లేదంటే లైఫ్ స్టైల్ నేను నా లైఫ్లో ఎలా జరుగుతుందని అది కూడా కావాలంటే పెడతానండి. మీరు ఏది కావాలంటే అది పెడతాను. లేదా ఇలా పూజ గురించి, పూజ టిప్స్ గురించి అడిగితే కూడా పెడతానండి. ఈ వీడియో వచ్చేసి మొన్న ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోని దానికి వీడియో పెట్టి దానికే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. అమావాస్య గురించి అయితే ఈ వీడియోలో ఉంటుందండి. చొల్లంగి అమావాస్య అయితే వచ్చింది 29వ తారీఖు. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అని అంటారు. దీన్ని మనము మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరంలో 12 అమావాస్యలు ఉంటాయి. అయితే అన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉందని వేద పండితులు చెబుతున్నారు. ఈ నెల జనవరి 29వ తేదీన చొల్లంగి అమావాస్య వచ్చింది. ఇంతటి శక్తివంతమైన చొల్లంగి అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుందని నమ్ముతారు. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతుంది అని కూడా నమ్ముతారు. మీ ఇంటిపై విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున తప్పకుండా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూస్తే మీకైతే వివరంగా అంతా అర్థమవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైక్ అయితే వేయండి. మీరు ఇచ్చే లైక్ గురించి ఇంకా మరిన్ని వీడియోలు చేయాలని మోటివేషన్ అయితే అవుతుందండి. మన వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. చొల్లంగి అమావాస్య రోజున చేసే పూజలకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ అమావాస్య రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా మీద కుంకుమ బొట్లు పెట్టండి. బీరువాను లక్ష్మీదేవి స్వరూపం అని పాలిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో ఎప్పుడూ ధనం ఉంటుంది. ఆర్థికంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ బీరువాలో ఉన్న డబ్బు 2 రెట్టింతలు పెరగడంతో అమావాస్య రోజున ఈ 5 ఎలకలను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. చొల్లంగి అమావాస్య రోజు మీరు తలకు నూనె రాయకూడదు. ఎందుకంటే నూనె అనేది శనిదేవునికి సంబంధించినది. కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాయకూడదు. మీ నూనె ఏమైనా రాసుకుంటే మీ జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. ఈశాన్య మూలను ఈశ్వరుని స్థలంగా భావిస్తారు. కాబట్టి చొల్లంగి అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ అమావాస్య రోజున నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని ముక్కోటి దేవతలు సంతోషిస్తారని వేద పండితులు చెబుతున్నారు. నెయ్యి దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాల్లో 2 లవంగాలు వేయండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కళ్ళు ఉప్పుని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి చొల్లంగి అమావాస్య రోజున ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం చేరుకుంటుంది. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం మిమ్మల్ని జిడ్డులా పట్టుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా తలస్నానం చేయండి. తలస్నానం అంటే షాంపూ వేసుకొని చేసేది తలంటు స్నానం అంటారు. ఉట్టి నీళ్ళతో స్నానం అంటే తలస్నానం అంటారండి. ఆ రోజు వచ్చేసి తలస్నానం మాత్రమే చేయండి. తలంటు స్నానం అంటే షాంపూ వేసుకొని చేసేది, అది అలా చేయొద్దండి. ఓన్లీ తలస్నానం, ఉట్టి నీళ్ళతో మాత్రం తలస్నానం చేయండి. ఒక్కరు మర్చిపోకుండా, ప్రతి ఒక్కరు మర్చిపోకుండా తలస్నానం చేయండి. ఈ చొల్లంగి అమావాస్య రోజున రావి చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టును త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య నాడు రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే సర్వ పాపాలన్నీ నశించి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిది. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ఇంటి ముందు ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యలు బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం చేయకూడదు. ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటికి తీసుకురాకూడదు. ఈ అమావాస్య రోజున బియ్యం అలాగే గోధుమలు అస్సలు తినకూడదు, కొనకూడదు కూడా. వీటిని కొనడం వల్ల మీ జీవితంలో చెడు జరుగుతుంది. ఈ అమావాస్య రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. చొల్లంగి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటి ముందు మీకే మంచి రోజులు రాబోతున్నాయి.
మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. గరుడ పురాణంలో ప్రకారం ఈ చొల్లంగి అమావాస్య రోజున చనిపోయిన మన పూర్వీకులందరూ తమ వంశస్థులతో వస్తారంట. కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంటి ముందు కాకులు వస్తే వాటికి ఆహారం పెట్టండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య రోజున కొత్త పనులు ప్రారంభించకూడదు. ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మౌని అమావాస్య రోజు చీమలకు పంచదారను వేస్తే గ్రహదోషాలన్నీ నశిస్తాయి. ఈ రోజున ఆచరించే దాన ధర్మాలకు అంతులేని ఫలితాలను అందుకుంటారు. ఈ మౌని అమావాస్య రోజున నువ్వులను కానీ నువ్వులతో చేసిన పదార్థాలు కానీ దానమిస్తే శ్రీ మహావిష్ణు అనుగ్రహం లభిస్తుంది. విపరీతమైన అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు గాయత్రి మంత్రాన్ని జపించండి. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. ఈ మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలు నశిస్తాయి. ఈ చొల్లంగి అమావాస్య రోజున ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ శివయ్య అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి రోజులు వస్తాయి. పితృదోషాలు తొలగిపోవాలంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ పూర్వీకులను నమస్కరించుకొని సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఎర్రటి పూలను కలిపి ఆ నీటితో సూర్యునిని అర్ఘ్యం సమర్పిస్తే వంశపరంపరంగా వస్తున్న దోషాలన్నీ తొలగిపోయి 7 తరాలుగా మీ కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే వీడియోని మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయి. ఇలాంటి వీడియోలే మీకు కావాలంటే డైలీ బ్లాగ్స్ వద్దు అంటే నా ఛానల్ ఇంకా ఉంటుంది, అది కూడా లింక్ అడిగితే కావాలంటే ఇస్తే. ఇంకొక ఛానల్లో కూడా ఇలాంటి వీడియోలు మాత్రమే వస్తాయి. దీంట్లో కూడా ఇలాంటి వీడియోలు కావాలంటే కూడా అప్లోడ్ చేస్తాను. ఏది కావాలంటే కమెంట్లో చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసేది మాత్రం ఎవరు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే లైక్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఇలాగే ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కూడా ఎడికే ఎండ్ చేస్తాను. బ్లాగ్ చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేస్తూ.